నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఫిబ్రవరి నెల రాబోతోంది కదండి. మరి ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, గ్రహ బలం ఏ విధంగా ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి నెలలో నవగ్రహ పరిపాలన ఏ రకంగా ఉంది, నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలకు అధిపతి అయినటువంటి రవి మొట్టమొదటగా ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశిలో మీనరాశిలో రవి సంచారం, కుంభరాశిలో సంచారం చేసినంత వరకు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ప్రతికూలతలు ఉంటాయి. అట్లాగే మీనరాశిలో సంచారం చేసిన తర్వాత మీనరాశ్యాధిపతి గురుడు కాబట్టి గురుడు ఉన్న రాశులు ఆ ఏవైతే ఉన్నాయో ఆ రాశులన్నిటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క నవగ్రహాల్లో తదుపరి గ్రహం చంద్రుడు. చంద్రుడు ప్రతినిత్యము కూడా మారుతూ ఉంటాడు, నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క రెండున్నర రోజులకు అంటే రెండున్నర నక్షత్రాలుకి ఒకరోజు ఒక్కొక్క రాశి మారి ఇంకొక రాశిలోకి వస్తూ ఉంటాడు చంద్రుడు. అందువల్ల ఆ చంద్రుడు ఏ ఏ రోజున ఎలా ఉంటుందో అనే విషయాన్ని అప్పటికప్పుడే చెప్పుకోవాలి. కాబట్టి చంద్ర అనుకూలత సాధ్యమైనంత వరకు చంద్రుడు మనఃకారకుడు, చంద్రుడు చంద్రబలం అది ఉంటుంది. చంద్రుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శుభగ్రహంతో కలిస్తే శుభ ఫలితాలు, పాపగ్రహంతో కలిస్తే పాప ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తరువాతి గ్రహం కుజుడు. ఈ యొక్క కుజుడు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కుజుడు అనుకూలత బట్టే వ్యాపారము, అలాగే వ్యాపార అనుకూలత, రుణ బాధలు, రుణ సమస్యలు, ధన సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా కుజుడు ప్రధానంగా ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు ఈ యొక్క మిథునంలో సంచారం చేయడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో.
మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి ఈ యొక్క కుజ అనుకూలత ఉన్న రాసులను బట్టి, ఆ రాశి బలాన్ని బట్టి ఖచ్చితంగా మనకు తెలియటం జరుగుతుంది. తదుపరి గ్రహం బుధుడు. బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధిని బట్టి మన కర్మ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క బుధుడు పదమూడు వరకు కుంభంలో, తదుపరి మీనంలో ప్రవేశిస్తున్నాడు. మరి కుంభంలో ప్రవేశించినప్పుడు శనికి బుధుడు శత్రువు అయితే కాదు, మిత్రుడే కాబట్టి ఆ యొక్క బుధ సంచారం శని క్షేత్రంలో సంచారం చేసినప్పటికీ కూడా బుధ సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే తదుపరి మీనంలో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడికి కూడా బుధుడు సముడే తప్ప శత్రువు అయితే కాదు. అందువల్ల యొక్క బుధ అనుకూలత అనేది ఈ నెలలో ఉంటుందన్నమాట అన్ని రాసుల వారికి. తదుపరి గురుడు ఆ బృహస్పతి సంచారం వృషభంలో సంచారం చేయటం జరుగుతుంది. మరి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, అంటే శుక్రక్షేత్రంలో గురు సంచారం చేయడం జరుగుతుంది. ఈ గురు సంచారం చేయడం వల్ల గురు అనుకూలత అనేది ఖచ్చితంగా ఏర్పడటం జరుగుతుంది. ఎందుకంటే ఫైనాన్స్గా చూసుకున్నట్లయితే శుక్రుడు అధిపతి, మరి విద్య, ఉద్యోగం ఇట్లాంటి వాటికి చూసుకున్నట్టు గురుడు అధిపతి. అటువంటి గురుడు శుక్రక్షేత్రంలో పడటం వల్ల అటు ఉద్యోగము మరియు ఈ యొక్క విశేషమైనటువంటి ధనం, ఈ రెండు కూడా గురు బలం వల్ల వస్తూ ఉంటాయి. మరి తదుపరి శుక్రుడు శుక్రుడు మీనంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి మీనరాశ్యాధిపతి గురుడు, మరి అదే మీనంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అంటే శుక్ర రాహువులు కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దంపతుల్లో అన్యోన్యత లోపించడం అట్లాంటివి చిన్న చిన్న సమస్యలు అవి కొన్ని కొన్ని రాశుల వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి తదుపరి శని సంచారం, శని కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. కుంభరాశి అధిపతి శని కాబట్టి శని అనుకూలత ప్రతికూలతను బట్టి ఉంటుంది. శని వల్ల శని భగవానుడు ఆయన అనుగ్రహం ఇస్తే చక్కగా వివాహం జరుగుతుంది, చక్కటి ఉద్యోగం వస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది, చక్కటి అనుకూలతలన్నీ కూడా శని భగవానుడి వల్ల వస్తూ ఉంటాయి. మరి ఆయన ప్రతికూలిస్తే అనారోగ్యం వస్తుంది, వివాహం సరిగ్గా సెట్టు కాదు, డబ్బు ఎలా వస్తే అలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇట్లాంటి సమస్యలన్నీ శని భగవానుడి వల్ల వస్తాయి. ఈయన కుంభంలో సంచారం చేస్తున్నారు ఈ నెలలో. తదుపరి రాహు సంచారం, రాహు మీనంలో సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు అంటే సర్పకారకుడు, రాహుకేతువులు. రాహు వల్ల చక్కటి అనుకూలతలు ఉన్నాయి, చక్కటి ప్రతికూలతలు ఉన్నాయి. రాహు వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అట్లాగే రాహు దృష్టి దోషాలు అంటే కళ్ళకు సంబంధించి వ్యాధులు, అలాగే నరాలకు సంబంధించి వ్యాధులు ఇట్లాంటివన్నీ రాహు వల్ల వస్తూ ఉంటాయి. తర్వాత కేతువు జ్ఞానకారకుడు కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ కేతు సంచారం వల్ల కన్యామిథునయో బుధ అన్నారు. అంటే బుధుడు అధిపతి. బుధవారానికి అధిపతి ఎవరండి?
విష్ణుమూర్తి, గణపతి, అయ్యప్ప స్వామి ఇట్లా విశేషంగా చాలామంది ఉన్నారు. మరి అటువంటి బుధవారానికి అధిపతి అయిన బుధుడు అనుకూలంగా ఉన్నటువంటి కన్యలో ఈ యొక్క కేతువు కన్యలో సంచారం చేయడం వల్ల కొంతమందికి అనుకూలతలు, కొంతమందికి ప్రతికూలతలు. ఇట్లా ఈ నవగ్రహ పాలన అనేది ఫిబ్రవరి నెలలో ఈ రకంగా ఉండబోతోంది. అందువల్ల వీరి యొక్క స్థితిగతులను బట్టి శత్రువు అయితే రాశ్యాధిపతి అనుకూలత ప్రతికూలతలు, రాశ్యాధిపతి మిత్రుడైతే అనుకూలతలు, ఇట్లా మనకి అనుకూలత ప్రతికూలత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా వాటిని బట్టి ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతోంది. నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. karkataka rasi వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతోంది. karkataka rasi అధిపతి చంద్రుడు అందరికీ మిత్రుడే. చంద్రుడికి శత్రువులు అంటూ ఎవరూ లేరు. బుధుడికి మాత్రమే చంద్రుడు శత్రువు, మిగతా గ్రహాలన్నిటికీ కూడా మిత్రుడే. అందువల్ల ఈ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అంటే మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే గ్రహ బలం చాలా తక్కువగా ఉండి అష్టమంలో శని సంచారం ముఖ్యంగా ఇబ్బందిగా ఉంది. ఎందువల్ల అంటే అష్టమ స్థానం పాపగ్రహానికి బలం ఎక్కువ, తద్వారా ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అందువల్ల ఇంకా చెప్పాలనుకుంటే వ్యయస్థానంలో ఏకాదశంలో గురుడు ఉన్నాడు. గురుబలం అనేది ఉంటుంది ఖచ్చితంగా karkataka rasi వారికి. అట్లాగే ఇంకా చెప్పాలనుకుంటే ఈ రాశికి అనుకున్న రీతిలో రాణింపు లేకపోవడం, ఇబ్బందులు పడటం ఇట్లాంటివన్నీ వచ్చే అవకాశాలు కొంచెం ఉంటాయి. ఇందులో వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలతలు కొంతవరకు వస్తాయి. అయితే సంబంధాలు అయితే వస్తాయి కానీ సెట్ కాకపోవటము, జాతకాలు కలవకపోవటము ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అందువల్ల ఏమైనా అలాంటి ఇబ్బందులు ఉంటే వాటికి పరిహారాలు, ఏ జాతకానికి ఏ జాతకం నప్పుతుంది అనే విషయాలు, గ్రహ పొంతన అలాగే వివాహ పొంతన అనే విషయాలు అనేవి చూపించుకోవాలి. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. వివాహ పొంతన అనేది చూపించుకోవడం ద్వారా ఖచ్చితంగా వీళ్ళకి సంబంధం సెట్ అవుతుంది, వీళ్ళు బాగుంటారు, అన్యోన్యంగా ఉంటారు అనే విషయాలన్నీ తెలుస్తాయి. ఎందువల్ల అంటే ఈ రోజులో వివాహ విషయంలో చాలా చాలా జాగ్రత్త వహించాలి. ఎందువల్ల అంటే పెళ్లి చేసుకోవటము, మళ్ళీ సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండడం, విడిపోవటం ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి చాలాగా. అట్లా జరగకుండా ఉండాలంటే గ్రహబలం కావాలి కాబట్టి గ్రహ మైత్రి, ఎందుకంటే మిశ్రమంగా ఉంది కాబట్టి వచ్చిన సంబంధంలో గ్రహమైత్రి ఖచ్చితంగా చూపించుకోవాలి. తర్వాత సంతాన ప్రయత్నం, వివాహం అయిన వారు అన్యోన్యంగా ఉండాలి కాబట్టి అన్యోన్యంగా ఉన్నవారికి సంతాన యోగం అని దైవ బలం. ఎందుకంటే పుత్ర సంతానం కలగాలన్నా దైవానుగ్రహం కలగాలి. ఆ దైవానుగ్రహం కలగాలి కాబట్టి మిశ్రమంగా ఉంది కాబట్టి ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిత్యము కూడా సంతానం కోసం కొన్ని కొన్ని విశేషమైన మంత్రాలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ సంతానం లేని వారికి ఆ యొక్క మంత్ర ఉపదేశం చేయటము, అవి పారాయణ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటాం. ఏమి చేసుకుంటే మంచిది అని చెప్తూ ఉంటాం. అందువల్ల సంతాన ప్రయత్నం చేసేవారికి సంతాన యోగం కూడా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరి వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు, అంటే అనుకున్న రీతిలో లాభాలు ఆర్జించలేకపోవడం, చిన్న చిన్న ఇబ్బందులు, అట్లాగే స్వల్ప లాభాలతో బయటపడే అవకాశాలు ఉన్నాయి. నష్టమైతే రాదు కానీ మిశ్రమంగా ఉంటుంది, లాభం వచ్చిందా రాదా అన్నట్టుగా ఉంటుంది. అట్లా వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి ఏ వ్యాపారస్తులకైనా సరే. మరి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి బుధుడు అధిపతి అయినప్పటికీ కూడా ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు అవుతాయి, ఫార్టీ పర్సెంట్ ప్రతికూలతలే ఉన్నాయి. అరవై మందిలో మీరు ఉన్నారా లేరా అని తెలుసుకోవాలంటే మీకు గ్రహ అనుకూలత, గ్రహ బలం కావాలి. మరి విద్య పరంగా ఎట్లా ఉందంటే బుధుడు అధిపతి కాబట్టి విద్య పరంగా ప్రయత్నాలు చేసేవారికి విద్యా అనుకూలత వల్ల చక్కటి చదువు చదవటము, మంచి పరీక్షలు ఉత్తీర్ణతగా పాస్ అవ్వటము, ఇట్లాంటివన్నీ జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మరి ఇంకా చెప్పాలనుకుంటే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అష్టమ శని వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు అయితే ఉంటాయి. చాలా చాలా జాగ్రత్తలు వహించాలి ఆరోగ్య విషయంలో. అలాగే ధనం గురించి చూస్తే ధన బాధలు, ఈతి బాధలు ఉంటాయి. వాటి బాధల నుంచి బయటపడాలంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. రుణ బాధల నుంచి బయటపడటానికి రియల్ ఎస్టేట్ రంగము, స్టాక్ మార్కెట్టు ఇవి కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉంటాయి. ఈ స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్లు కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అనుకున్న రీతిలో స్టాక్స్ పెరగబోవటము, అట్లాగే సినీ పరిశ్రమలో కూడా విజయాలు అనుకున్న రీతిలో లేకపోవటము, ఇబ్బందులు అట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి. వీళ్ళకి కుజుడు బాధలు ఇబ్బందులుగా ఉన్నాడు. అట్లాగే మిశ్రమ ఫలితాలే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు విష్ణు సహస్రనామాన్ని ప్రతినిత్యము వినటము, పారాయణ చేయటము, అట్లాగే ఈ రాశ్యాధిపతి చంద్రుడు కాబట్టి ఈ యొక్క చంద్ర భగవానుడు అనుగ్రహం కలగాలంటే నిత్యము ఈశ్వరుడికి శివ పంచాక్షరి జపాన్ని అర్చన చేయటము, పంచాక్షరి జపం చేయటము, అట్లాగే ఈశ్వరుడి దగ్గర ప్రతినిత్యము కూడా అభిషేకం, అర్చన ఇట్లాంటివి చేసుకోవటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. చూశారు కదండి. మరి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు వివరంగా చెప్పడం జరుగుతోంది. మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.